ఈ మధ్యకాలంలో పులుల సంచారం రోజురోజుకి ఎక్కువైపోతోంది. జనావాసాలుండే ప్రదేశాల్లోకి పులులొచ్చి అందర్నీ భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ముఖ్యంగా అటవీ సమీప ప్రాంతాల్లో ఉన్న గ్రామాల వారు హడలిపోతున్నారు. పొలాల్లో పనిచేసుకునే రైతులు, కూలీలపై దాడులకు తెగబడుతున్నాయి ఈ పులులు. ఇటీవల ఇలాంటి ఘటనలు చాలానే జరిగాయి. తాజాగా పులివెందులలోని లింగాల మండలంలో పులిపిల్లల సంచారం స్థానికులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. జిల్లాలోని లింగాల మండలం తాటిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో పులిపిల్లలు సంచరిస్తుండటంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. పులిపిల్లలతో ప్రస్తుతం ప్రమాదం లేనప్పటికీ వాటి కోసం తల్లి తప్పకుండా వస్తుందని జనం అనుమానిస్తున్నారు. గ్రామస్తులు పులిపిల్లల సంచారం గురించి అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. తాటిరెడ్డిపల్లి గ్రామ నిరేజీపల్లి సమీపంలోని సంపు వద్దకు నీటి కోసం వచ్చి ఉండవచ్చని గ్రామస్తులు భావిస్తున్నారు. ఈ ప్రాంతం మూడు జిల్లాలకు సరిహద్దు ప్రాంతంగా ఉంటుంది. కడప జిల్లాకు చెందిన లింగాల మండలం ఒకవైపు, అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం మరోవైపు, సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం ఇంకోవైపు ఉంటాయి. ఇక్కడ కొంతమేర అటవీ ప్రాంతం ఉందని, ఆ మార్గం నుంచి నీటి కోసం వచ్చి ఉంటాయని గ్రామస్తులు అంటున్నారు. పులిపిల్లలు దారి తప్పి వచ్చాయో లేక తల్లి వెంట వచ్చాయోనని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల సమాచారంతో అక్కడికి చేరుకున్న అటవీశాఖ అధికారులు పులిపిల్లల సంచారం నిజమేనని, వీటి వెంట తల్లి పులి వచ్చిందా లేదా అని పరిశీలిస్తున్నట్లు తెలిపారు. అయితే పెద్ద పులికి సంబంధించిన అడుగుజాడలేవీ అక్కడ కనిపించలేదని గ్రామస్తులు భయపడొద్దన్నారు. అయితే పిల్లల్ని వెతుక్కుంటూ తల్లి పులి వచ్చే అవకాశం ఉన్నందున అందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు.